అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం ఏంటంటే మీకు చక్కగా పనికొస్తుందని అనుకుంటున్నాను. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు, కొత్త వాళ్ళకు కూడా ధన్యవాదాలు. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో ఏమాత్రం స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే నేను చెప్పేది చిన్న విషయమైనా మీరు వినకుంటే మీకు మార్పు అనేది కనిపించదు. ఆ తర్వాత తను చెప్పింది నేను చేశాను, నాకేం మార్పు కనిపించట్లేదని మీకు నాపై తప్పకుండా కోపం వస్తుంది. దయచేసి మీకు ఓపిక ఉన్నప్పుడే వీడియో అనేది ఓపెన్ చేసి చూడండి, చక్కగా వినండి, ఆలకించండి. ఆ తర్వాతనే మీరు ఈ దీంతో ఈ నెంబర్ తోటి మీరు పరిహారం అనేది చేయండి. దీనివల్ల ఏంటంటే మెరాకిల్స్ జరుగుతాయండి. ఈరోజు నేను చెప్పబోయే సమస్య ఏంటంటే మనీ అండి. మనీ బ్లాకేజెస్ అని అంటాము. ఇది చాలామంది లైఫ్లో ఉంటుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం ఏదైనా పని చేస్తామండి, డబ్బులు వస్తాయని చాలా ఆశపడతాము. అవి ఎక్కడో ఒక చిన్న సమస్యతోటి డబ్బులు అనేటివి రావడము ఆగిపోతాయి. వీటినే మనీ బ్లాకింగ్ అని అంటారు. బిజినెస్లో అయినా ఎక్కడైనా మనం పెట్టుబడి పెడతాం కానీ ఎవరికైనా డబ్బులు ఇచ్చినా కానీ మనకి తిరిగి రావు, అక్కడే ఆగిపోతాయి. అందుకే దీన్ని మనీ బ్లాక్ అని అంటారు. మనం అనుకుంటాం మనం ఇస్తున్నాం కానీ డబ్బులు మాత్రం మనకు తిరిగి రావట్లేదు, మన దాకా వస్తాయి ఇప్పుడే తెల్లవారితే ఇంకా డబ్బులు వస్తాయి అనుకునే వాటికి ఏదో ఒక సమస్య వచ్చి అడ్డు ప పడిపోతుంది. అసలు మనకే అర్థం కాదు. చాలా టెన్షన్ వచ్చేస్తుంది, ఇంత చేసిన తర్వాత కూడా డబ్బులు చేతికి రాకుండా ఎందుకు ఇలా అవుతుంది అని అనుకుంటాము. దీన్ని మనీ బ్లాకింగ్ అని అంటారు. ఈ మనీ బ్లాకింగ్స్ అనేటివి మనము ఓపెన్ చేసుకోవాలి అంటే నేను చెప్పే ఈ ఈ సమస్య దీనిపైన నేను చక్కటి పరిహారం చెప్తున్నాను, మీరు చెయ్యండి. ఇది ఇది మీరు ఓ ఒంటరిగా ఉన్నప్పుడే ఈ వీడియో అనేది ఓపికగా చూసుకోండి. ఎందుకంటే హడావిడిలో చూస్తే మీకు కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. ఒక పెన్ను ఒక పేపరు పక్కకి తప్పకుండా పెట్టుకోండి. నేను చెప్పే నెంబర్ మీరు రాసుకొని నేను చెప్పిన విధంగా మీరు ఈ పరిహారం అనేది చేయాలి. ఇది ఏంటంటే గురువారం రోజు ఈ పరిహారం అనేది చేయాలి. ఇది చేసేటప్పుడు మటుకు మిమ్మల్ని ఎవరు చూడకుండా చూడండి. పూజా మందిరంలోనైనా లేకుంటే మీరు ప్రశాంతంగా ఉండే సమయంలో గురువారంలో ఏ రోజైనా మీరు ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోవచ్చు. మీ ఇష్టదైవాన్ని మీరు పూజ చేసుకోండి. ఎవరైనానండి, దీనికి కులము మతము అనేది ఏది సంబంధం లేదు. ఎవరైనా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. నమ్మకం ఉన్న వాళ్ళేనండి, నమ్మకం లేని వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిప్రాయం. ఇది జస్ట్ నంబర్ కాబట్టి ఎవరైనా ఇది చేసుకోవచ్చు, అందరికీ చెందుతుంది. ఏంటంటే గురువారం రోజు చక్కగా మీరు శుభ్రమ శుభ్రంగా తలస్నానం అన్నీ చేసుకొని మీ ఇష్ట దైవాలకు దేవుళ్ళకు పూజ చేసుకొని ఒక గ్రీన్ కలర్ పేపర్ మీ ఇంట్లో ఉంటే చూడండి, లేకుంటే బయట నుంచి అయినా తెచ్చుకోండి. దీన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. స్క్రీన్ పైన చూస్తున్న విధంగా కట్ చేసుకోండి. దీనికి కావాల్సింది green colour paper, red colour pen.
దీనికి కావాల్సింది green colour paper, red colour pen. ఇది రాసేటప్పుడు మటుకు ఎవరు చూడకూడదు. ఏం చేయండి అంటే దీనిపైన ఈ గ్రీన్ కలర్ పేపర్ పైన మరి చెప్తున్నాను, one seven one seven two అని రాయండి రెడ్ పెన్తో. One seven one seven two అని రాయండి. రాసిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే, మీరు ఫోను రోజు మనం తప్పకుండా ఛార్జింగ్ పెడతాం కదండి, ఫోను ఛార్జింగ్ పెట్టే ప్లేస్లో ఈ పేపర్ని పెద్ద ఈ పెద్దగా ఉంది కదా స్క్వేర్ షేప్ పెట్టేసేయండి. మీ ఫోన్ ఛార్జింగ్ అనేది ఇక్కడే పెట్టండి. మీరు ఫోన్ ఛార్జింగ్ చేసిన తర్వాత దానిపైనే ఛార్జింగ్ అనేది పెట్టండి. ఛార్జింగ్ దానిపైనే పెట్టండి. ఇలా రోజు చేయండి మీరు. అలాగే ఇంకొక చిన్న పేపర్ ముక్క తీసుకోండి, గ్రీన్ కలర్ది. చిన్నది తీసుకున్న తర్వాత దానిపైన కూడా రెడ్ కలర్ పెన్నుతో one seven one seven two అని రాయండి. రాసిన తర్వాత చిన్నగా చూసుకోండి. మీకు ఫోను వెనకాల మనం కవర్ వేసుకుంటాం కదండి, ప్రతి ఒక్కరు ఫోన్కి అనేది కవర్ వేసుకుంటారు. మీరు ఏం చేయండి అంటే ఆ కవర్ వెనకాల ఈ చిన్న నంబర్ ఇప్పుడు చెప్పాను కదా, చిన్నగా ఒకటి పెద్దగా ఒకటి చేసుకొని దాని వెనకాల పెట్టేసేయండి. ఫోన్ వెనకాల మనం కవర్ వేస్తాం కదా, ఆ కవర్ వెనకాల లోపల పెట్టేసేయండి. చిన్నగా ఈ నంబర్ పట్టేంత విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని దానిపైన one seven one seven two అని రాసి ఆ నంబర్ అనేది మీ ఫోన్ వెనకాల పెట్టేసేయండి. ఇంకొకటి ఏం చేయండి అంటే, కొంతమంది పర్సు, మనీ బ్యాగ్, కొంతమంది బాయ్స్కి అయితే పర్స్ ఉంటుంది, వాలెట్ ఉంటుంది, లేడీస్కి అయితే హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది. దాంట్లో కూడా చిన్న ముక్క రాసేసుకొని one seven one seven two అని రాసేసుకొని అక్కడ ఒకటి పెట్టేసేయండి. ఈ మూడు చేసేయండి. చూడండి మీకు ఎట్లాంటి మార్పులు కనిపిస్తాయంటే ఇంకా మీరు ఆశ్చర్యపోతారు. మీకున్న మనీ బ్లాకేజెస్ అన్నీ ఓపెన్ అయిపోతాయి, మీకు రావాల్సిన డబ్బులన్నీ వస్తాయండి. కొంత కొంతమందికి అయితే నేను ఈ సమస్య పైన పరిహారం చెప్పినప్పుడు మటుకు కొంతమందికి ట్వంటీ ఫోర్ అవర్స్లో, కొంతమందికి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మార్పు వచ్చింది, కొంతమందికి అయితే కొంచెం లేట్ పట్టింది, కానీ డబ్బులు మాత్రం తిరిగి వచ్చాయి. కొంచెం ఎక్కువ అమౌంట్ ఉంటే కూడా మన డీల్ అంతా అయిపోయింది, ఇంకా అమౌంట్ మన చేతికి వస్తుందంటే కొంచెం టైం పడుతుంది. ఓపిక్గా చూడండి, కోపం తెచ్చుకోవద్దు, తప్పకుండా మార్పు అనేది కనిపిస్తుంది. కోపం పైన నంబర్ తీసి పాడేయద్దండి. ఫోన్ మటుకు రోజు దానిపైనే ఛార్జింగ్ పెట్టండి. మీరు ఒక చోట చూసుకోండి, ఆ గ్రీన్ కలర్ పేపర్ పెట్టండి. ఇది చూసాను కదా, మంచిగా కట్ చేసుకొని దానిపైన నంబర్ రాసుకొని ఫోన్ ఛార్జింగ్ అనేది రోజు దానిపైనే పెట్టండి. మీ ఫోన్ ఛార్జింగ్ చేసేసి ఛార్జింగ్ మనం వైర్ పెట్టాక ఆ ఫోన్ దానిపైనే ఉండాలి, అదే నెంబర్ పైన ఉండాలి. మధ్యలో రాసుకోండి, పెద్దగా రాసుకొని పెట్టేసుకోండి. ఇంకా దాన్ని ఎప్పుడు ఎవరు చూసినా ఏం ప్రాబ్లం ఉండదు. రాసేటప్పుడు మటుకు, ఈ పరిహారం చేసేటప్పుడు మటుకు ఎవరు చూడకూడదు. ఆ తర్వాత ఇంకా మనకేం పర్వాలేదు, ఎవరు చూసినా పర్వాలేదు. ఇంట్లో వాళ్ళు ఏ క్వశ్చనింగ్ చేసినా కానీ మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
మీరు ఫోన్ ఛార్జింగ్ అనేది ఆ పేపర్ పైనే పెట్టేసేయండి. మీరు ఒక ప్లేస్ చూసుకొని చక్కగా ఆ ప్లేస్ చక్కగా శుభ్రపరిచేసుకొని ఈ పేపర్ పెట్టి ఈ పేపర్ పైన రెడ్ కలర్ పెన్తో one seven one seven two అని రాసేసి మీరు ఛార్జింగ్ అనేది దానిపైన పెట్టండి. ఇలా రోజు చేస్తూ ఉండండి. మీకు విత్ ఇన్ కొన్ని డేస్లోనే మార్పు అనేది మీకు తప్పకుండా కనిపిస్తుంది. మీ మనీ బ్లాకేజెస్ అని కొంచెం కొంచెంగా ఓపెన్ అనేటివి అయిపోతాయి. ఇది మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.